ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. మీరు కొన్నారా బ్రదర్? ఇది మీరు కొన్నారా పెద్ద మనిషి? ఏం రేటు పెట్టి కొంటారు? లక్ష యాభై పెట్టి కొన్నారు. ఏ ఊరు మనది?
కిలోకనపురం
ఖిల్లా ఘనపూర్ మండలమైన పక్కన ఖిల్లా ఘనపూర్ మండల కేంద్రం.
మండలం మండలం
లక్ష యాభై వేలు పెట్టి కొన్నారట ఇప్పుడే మార్కెట్లో. ఇది ఫస్ట్ ఎంత చెప్పినారు నీకు చెప్పుకోము?
మాకు లక్ష ఎనభై వేలు.
లక్ష ఎనభై చెప్పినారు, ఫైనల్ ఒకటి యాభైకి తీసుకున్నావు. కరెక్ట్ చెప్పు రేటు, రైతులకు తెలుస్తుంది రేట్లు ఇట్లున్నాయని. కరెక్ట్ చెప్పు, నువ్వేం అమ్మేటోడు కాదుగా. లక్ష యాభై. ఏం పేరు నీ పేరు?
విష్ణు గోనెల విష్ణు.
విష్ణు. మళ్ళీ అమ్మాలనుకుంటున్నావే?
ఏమమ్మా నువ్వు బండి కొరకు కావాలి
ఏంది ఏం బండి?
ఇసుక బండి.
ఇసుక బండి కొట్టనికే కొన్నావు వీటిని. అన్నీ కడల పాలు వేసినావు ఇవి.
అన్నీ.
ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.